హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా Sri Bala Bheema news ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. వీరశైవ విద్యావర్ధక సంఘం మరియు Basaveshwara institute information technology president, రాష్ట్ర పోలీసు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డిని ఆ సంఘం సీనియర్ వివి సంఘం సభ్యులు విజయ్ కుమార్ హరూర్ తో పాటు కమిటీ సభ్యులు పూలమాలలు శాలువలతో ఘనంగా సత్కరించారు. గుర్నాథ్ రెడ్డి సారథ్యంలో వీరశైవ విద్యావర్ధక సంఘంలో 47 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉందన్నారు. వీరి నేతృత్వంలో విద్యాభివృద్ధి కొరకు ఎంతో మంది విద్యార్థులకు తగిన వసతులు, కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు వంటి కృషి చేయడం సంతోషకరమన్నారు. 15 సంవత్సరాలుగా ఈ సంఘానికి అధ్యక్షుడిగా గుర్నాథ్ రెడ్డి కొనసాగుతున్నారని తెలిపారు. అదేవిధంగా వేల మంది విద్యార్థులకు ఎన్నో సకల సౌకర్యాలు కల్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపడం ఎంతో హర్షణీయమన్నారు. తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడం ఎంతో శుభపరిణామమని అన్నారు. రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని ప్రకటించడం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కొడంగల్ మున్సిపల్ చైర్మన్ జగదీశ్వర్ రెడ్డి, వివి సంఘం సభ్యులు ఎం సుధాకర్, కరుణాకర్, నాగరాజు, నాగేందర్, గౌరీశంకర్, ప్రతిసుభాన్, డాక్టర్ మధు, ప్రభాకర్, ప్రవీణ్ కుమార్, సంజీవర్లతో పాటు స్థానిక నాయకులు జయతీతాచారి, మురారి వశిష్ఠలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన ప్రెసిడెంట్ గారు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వారు ఆ వివి సంఘ్ హెడ్ ఆఫీస్ యాదగిరి, వారి దాంతో వారికి 45 సంవత్సరాల సంబంధం ఉంది. ఆ సంస్థ విద్యాభివృద్ధి కొరకు, విద్యార్థుల కొరకు తగినన్ని వసతులు, కాలేజ్ నడపడము, junior college, MBA college, post graduate college అన్నీ కూడా వారి ఆధ్వర్యంలోనే వారి ప్రెసిడెంట్గా ఉన్నారు. గత 15 సంవత్సరాల నుంచి వారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఇప్పుడు చాలా అభివృద్ధి చెందుతున్నది. వారు కార్పొరేషన్కి చైర్మన్ కావడం మాకు అంతా సంతోషదాయకమైన విషయము. వారి మార్గదర్శకంలో ఏ విధంగా అయితే మా సంఘ అభివృద్ధి చెందుతుందో అదేవిధంగా పోలీస్ శాఖ వాళ్లకు, వాళ్ళ ఎంప్లాయీస్ కొరకు ఏదైతే ఫుడ్ హౌసింగ్ కార్పొరేషన్ ఉందో అది కూడా మంచిగా డెవలప్ అవుతుంది. వారి ప్రతిభను గుర్తించి మాన్య ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు వారి స్వయాన వచ్చి వారి మార్గదర్శనం కావాలని, వారి అనుభవం కావాలని చెప్పేసి వారు వారిని కలవడం జరిగింది. అదేవిధంగా వారి సేవలను గుర్తించి ఈరోజు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ చేయడం మాకు చాలా చాలా సంతోషమైన విషయం. అవకాశం ఇచ్చినందుకు గుర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారు కూడా వారికి కృతజ్ఞతగా తెలుపుతున్నాము. వారికి మనం అన్ని విధాల సహకారంగా ఉంటామని చెప్పి వారికి చెప్తున్నాను. గుర్నాథ్ రెడ్డి గారికి ఈ రోజు జరిగిన ఈ పదవి వల్ల మీకు ఇటువంటి ఇంకా మంచిగా ఎదగాలని చెప్పేసి, ఇంకా పైకి రావాలని చెప్పేసి, మీ దారి మీ మార్గదర్శకంలో మా జగదీష్ దేశ్ముఖ్ గారు కూడా ఇంకా వారు కూడా సమాజానికి సేవ చేయాలని, నాన్నగారి వారి మార్గదర్శకంలో వాళ్ళు నడవాలని చెప్పేసి వారు కూడా కోరుకుంటూ మాకు.